ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఎంతోమంది వాళ్ళ అమ్మాయిల పెళ్ళిళ్ళకి కష్టాలు పడి అప్పులు తీసుకొచ్చి పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు, ఎన్నో బాధలు పడతారు. అలాంటి వాళ్ళకి ఇట్లాంటి చెక్కులు మనకు చిన్నగా అనిపించవచ్చు, కానీ వాళ్ళకి అదే దానివల్ల ఎంతో ఆసరా కలుగుతుంది. మరి ఇందాక మాట్లాడుతూ ఈ చెక్కుల పంపిణీ గురించి, తులం బంగారం గురించి మాట్లాడిండ్రు. అవన్నీ కూడా రాబోయే రోజులలో తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేసి తీరుతుంది. ఇప్పటికే మనం చూసినట్టయితే రెండు అమలు పరిచింది కాంగ్రెస్ ప్రభుత్వము. మరి నా అక్క చెల్లెలు, పెద్దమ్మలు, అవ్వలందరూ కూడా బస్సులల్లా ఎవరిని కిరాయిలు అడుక్కునే అవసరం లేకుండా వాళ్ళు ఉచితంగా ప్రయాణిస్తున్నారు. అవునా అక్క? ప్రయాణిస్తుండ్రు కదా సంతోషంగా. ఒకసారి వాళ్ళ మొహం చూడండి ఎంత సంతోషంగా ఉందో. మరి అట్లనే ఆరోగ్యశ్రీ అది కూడా అమలు పరవడం జరిగింది. మరి.